ఈరోజే కార్తీక మంగళవారం, పైగా షష్ఠి తిథితో కలిసి వచ్చింది. మంగళవారం షష్ఠి తిథి కలిసి వస్తే అత్యంత విశేషమైన తిథిగా పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ షష్ఠి తిథితో కలిసి వచ్చిన మంగళవారం రోజు సుబ్రహ్మణ్యుణ్ణి పూజిస్తే వివాహ దోషాలు తొలగిపోతాయి, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మరి ఎంతో విశేషమైన ఈ రోజు ఈ కథలను వింటే చాలు జన్మల దోషాలు తొలగిపోతాయి. మరి ఆ కథలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక చేతిలో మహాశక్తి ఆయుధాన్ని, ఒక చేతిలో ప్రకాశవంతమైన వజ్రాయుధాన్ని, ఇంకొక చేతిని కటిపై ఉంచి మరొక హస్తంతో అభయప్రదానం చేస్తున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడికి నా నమస్కారాలు. సుబ్రహ్మణ్య జననం షష్ఠి ప్రాశస్తం. శివపార్వతుల కళ్యాణం తర్వాత పార్వతీ అమ్మవారితో కలిసి పరమశివుడు ఆ కైలాసంలో వెయ్యి సంవత్సరాలు ఏకాంతంగా కాలం గడుపుతున్నాడు. అది ఆది దంపతుల ఆనంద నిలయంగా లోకాలంటికి ఆదర్శవంతమై ఉన్నది. స్థుర స్థిర సాధ్య విద్యాధరాదులు తారకాసురుడు పెడుతున్న బాధలను భరించలేకుండా ఉన్నారు. ఇంతకీ తారకాసురుడు ఎవరు అంటే, తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి, వర మదాంధుడు. తారకాసురుడు బ్రహ్మ గురించి తీవ్రమైన తపస్సు చేసి చావు లేకుండా ఉండే వరాన్ని కోరుకున్నాడు. అప్పుడు బ్రహ్మ ఇలా పలికాడు: పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు. సురులకు తప్ప అసురులకు ఆ వరం ఇవ్వకూడదు. కాబట్టి మరేదైనా వరం కోరుకోమన్నాడు బ్రహ్మ. సరే అన్నాడు తారకుడు. శివుడికి పుట్టిన సంతానం, అందులోనూ ఏడేళ్ల బాలుడి చేతిలో తప్ప మరెవరి చేతిలోనూ మరణించినటువంటి వరాన్ని కోరుకున్నాడు తారకుడు. ఎందుకంటే శివుడి భార్య సతీదేవి పిలవని పేరంటానికి వెళ్ళి తన పుట్టినింట భర్తకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేక యోగాగ్నిలో దహించుకుపోవడంతో శివుడు సతీవియోగ దుఃఖంతో విరక్తుడై ఉన్నాడు. అటువంటి సమయంలో శివుడికి పుత్రులు పుట్టడం అసంభవం కాబట్టి తన మరణం కూడా అసంభవమే అన్న ధీమాతో ఆ విధమైన వరం కోరుకున్నాడన్నమాట. సరే అన్నాడు బ్రహ్మ. అసురజన్మ కావడంతో పుట్టుకతోనే సంక్రమించిన బలానికి ఈ వరబలం తోడు కావడంతో తనను ఎవరూ జయించలేరన్న ధీమాతో తారకాసురుడి ఆగడాలు తట్టుకోలేని విధంగా తయారయ్యాయి. వాడికి మిత్రుడైన సూరపద్ముడు కూడా జతయ్యాడు. ఇద్దరూ కలిసి దేవతలను, మానవులను, మునులను, సాధు ప్రాణులందరినీ నానా హింసలకు గురి చేయసాగారు.
దాంతో అందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్లారు. తమను ఆ దుష్టుడి నుంచి కాపాడమని వేడుకున్నారు. ఆ రాక్షసుడి నొసట రాతరాసిన విధాతకు తెలియదా వాడినెలా సంహరించాలో? దేవతలకు బ్రహ్మ ఒక ఉపాయం చెప్పాడు. శివుడికి పుట్టబోయే కుమారుడు తప్ప వీడిని మరెవరూ సంహరించలేరు. కాబట్టి మనమందరం కలిసి శివుణ్ణి వైరాగ్యం నుంచి సంసార జీవనం వైపు మళ్లించాలని చెప్పాడు బ్రహ్మ. అప్పుడే మన పని సులువవుతుంది అన్నాడు. అందుకు సమర్థులెవరు అని వెతగ్గా మన్మధుడు ముందుకొచ్చాడు. మన్మధుడి భార్య రతీదేవి ముందు భర్తను వారించినప్పటికీ లోక కళ్యాణం కోసం సరే అని ఒప్పుకుంది. సతీదేవి పర్వతరాజైన హిమవంతుడికి పుత్రికగా పుట్టింది. పర్వతరాజు పుత్రిక కాబట్టి పార్వతి అయిందామె. ఆమెకు చిన్నప్పటినుంచి శివుడంటే వల్ల మాలిన భక్తి. ఆ భక్తి కాస్త ఆయన్ని పరిణయం చేసుకోవాలి అనేంతటి అనురక్తిగా మారింది. సాక్షాత్తు పరమశివుని పతిగా పొందాలంటే మాటలా మరి. అందుకే తపస్సు చేయడం మొదలుపెట్టింది పార్వతీదేవి. మన్మధుడి పని కాస్త సులువు చేసినట్లయింది. మహావైరాగ్యంలో ఉన్న శివుడి తపస్సు భంగం చేయకుండా ఆయన తపస్సు చేసే ప్రదేశమంతా రోజూ చక్కగా అలికి శుభ్రంగా ముగ్గులు పెట్టడం, ఆయన ఏమైనా తింటాడేమో అని పళ్ళు తెచ్చి ముంగిట పెట్టడం, ఇలా ఎంతకాలం గడిచినా శివుడు కళ్ళు తెరవనేలేదు. కానీ పార్వతి మాత్రం అన్న పానీయాలు మానేసి కేవలం పండుటాకులు మాత్రమే తింటూ అపర్ణగా మారింది. ఒక రోజున మన్మధుడు కాస్త ధైర్యం చేశాడు. తన చెలికాడైన వసంతుణ్ణి తోడు చేసుకుని పూల బాణాలతో శివుణ్ణి తపస్సు నుంచి మళ్లించి ఆయన కోపాగ్ని కీలల్లో బూడిదయ్యాడు. ఆ తర్వాత జరిగిందంతా గ్రహించిన శివుడు పార్వతిని వివాహం చేసుకున్నాడు. అదేవిధంగా దేవతల అభ్యర్థన మేరకు శివుడు తిరిగి మన్మధుడికి పునర్జీవితం కలిగించాడు. ఈ విధంగా ఉండగా తారకాసురుడి ఆగడాలు ఎక్కువైపోయాయి. శివపార్వతులకు వివాహం కాగా వారు ఏకాంతంగా గడుపుతున్నారు. శివ వీర్యానికి జన్మించే ఆ బాలుడు ఎప్పుడు పుడతాడా అని సకల దేవతలు అహోరాత్రులు ఎదురుచూస్తున్నారు. అందుకోసం దేవతలంతా కలిసి సత్యలోకానికి వెళ్ళి అక్కడ వాణీనాథుడైన చతుర్ముఖ బ్రహ్మగారిని దర్శనం చేసుకుని బ్రహ్మగారితో సహా శ్రీమన్నారాయణ్ణి దర్శించి తారకాసురుడు పెడుతున్న బాధలన్నీ ఏకరువు పెట్టారు. అప్పుడు స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు ఇలా పలికాడు. బ్రహ్మాది దేవతలారా, మీ కష్టాలు త్వరలోనే తీరతాయి. మీరు కొంతకాలం క్షమాగుణంతో ఓపిక పట్టండి అని ఓదార్చాడు.
అప్పుడు దేవతలందరికీ ఒక సందేహం కలుగుతుంది. పరమశివుని తేజస్సు అమ్మవారి యందు నిక్షిప్తమైతే ఆ వచ్చే శక్తిని మనం తట్టుకోగలమా అని ఒక వెర్రి ఆలోచన చేసి దేవతలంతా కైలాసానికి పయనమయ్యారు. అక్కడికి వెళ్ళి పరమశివ పార్వతీ అమ్మవారి క్రీడాభవన ముఖద్వారం దగ్గర నిలబడి ఇలా పలికారు. దేవాదిదేవా మహాదేవా ప్రభూ, మహా ఆర్తులం మేము. నీ కరుణా కటాక్షంతో మమ్మల్ని రక్షించు. తారకాసురుడి బాధల నుంచి కాపాడు. నీ యొక్క తేజస్సుని అమ్మవారిలో నిక్షిప్తం చెయ్యవద్దు అని ప్రార్థించారు. దీంతో భక్తవ శంకరుడు అయిన పరమశివుడు పార్వతీ అమ్మవారితో సంతోషంగా గడుపుతున్నవాడు దేవతల ఆర్తనాదాలు విన్నవాడే బయటకు వచ్చాడు. దేవతల ప్రార్థన విన్న శంకరుడు, ఇప్పటికే నా తేజస్సు హృదయ స్థానం నుండి విడువడింది. కాబట్టి నా తేజస్సును భరించగలిగిన వారు ముందుకు రండి అని అడిగాడు. పరమశివుని తేజస్సు అమ్మవారు పొంది తాను మాతృమూర్తిని అయ్యే అవకాశాన్ని దేవతల యొక్క తొందరపాటుతనంతో దూరం చేసినందుకు గాను అప్పుడు అమ్మవారు అంటే పార్వతీదేవి ఆగ్రహం చెందినదై దేవతలందరినీ ఇలా శపిస్తుంది. ఓ దేవతలారా, నాకు సంతానం కలగకుండా అడ్డుకున్నారు కాబట్టి ఇక మీదట దేవతలెవరికీ సంతానం కలగదు అని శపించింది. అందుకే అప్పట్నుంచి దేవతల సంఖ్య పెరగదు, కేవలం ముప్పై మూడు కోట్ల మంది మాత్రమే. అప్పుడు దేవతలందరి ప్రార్థన మీద హవ్యవాహనుడు అంటే అగ్నిదేవుడు ఆ శివతేజాన్ని తాను స్వీకరించాడు. తీసుకోవడమైతే తీసుకున్నాడు, కాని శివుడి తేజస్సుని ధరించడమంటే అంత తేలిక. అంతటా అగ్నిదేవుడు ఆ తేజస్సు యొక్క తాపాన్ని తట్టుకోలేకపోయాడు. అప్పుడు శివుడి ఆజ్ఞ ప్రకారం అగ్నిదేవుడు ఆ శివ తేజస్సుని భూమాతలో ప్రవేశపెట్టాడు. అంతటా భూమాత ఆ తేజస్సును భరించలేక వెళ్ళి గంగామాతకు ఇస్తుంది. అప్పుడు గంగమ్మ ఆ శివతేజాన్ని స్వీకరిస్తుంది. అంతటా గంగానది కూడా ఆ తాపాన్ని తట్టుకోలేక కైలాస శిఖరాల దగ్గరలో ఉన్న శరవణము అనే రెల్లు పొదల తటాకంలో విడిచిపెడుతుంది. ఆ రెల్లు పొదల తటాకం నుంచి ఆరు ముఖాలతో పన్నెండు చేతులతో దివ్య మంగళ స్వరూపుడై మార్గశీర్ష శుక్ల షష్ఠినాడు ఒక బాలుడు ఉద్భవించాడు. ఆయనే మన బుజ్జి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఆయన పుట్టగానే ఆరుగురు కృత్తికా నక్షత్రాలు వచ్చి వారి స్థనమిచ్చాయి కాబట్టి స్వామివారికి కార్తికేయ అని, పుట్టగానే ఆరు ముఖాలతో ఉండడం వల్ల స్వామికి ఆరుముగన్ అని, షణ్ముఖ అని నామం వచ్చింది.
షణ్ముఖుడు పుట్టగానే దేవతలు ఆ బాలుడిపై పుష్పవర్షం కురిపించారు. దేవదుందుబులు మోగించారు. దేవతలందరూ పరమానంద భరితులయ్యారు. శరవణ అనే తటాకం నుంచి ఉద్భవించిన కారణంగా స్వామికి శరవణభవ అనే నామం వచ్చింది. ఇంతలో గంగమ్మ కూడా వచ్చి కొంతసేపు నేను కూడా శివతేజాన్ని భరించాను కాబట్టి నాకు కూడా కుమారుడే అని చెప్పింది. అప్పట్నుంచి స్వామికి గాంగేయ అనే నామం వచ్చింది. అలాగే అగ్నిదేవుడు కూడా చెప్పడంతో వహ్నిగర్భ, అగ్ని సంభవ అనే నామాలు కూడా వచ్చాయి. దేవతలను రక్షించడం కోసం శివుడి నుండి స్ఖలనమై వచ్చాడు కాబట్టి స్వామికి స్కంద అనే నామం వచ్చింది. అలాగే క్రౌంచ పర్వతాన్ని భేదించడం వల్ల క్రౌంచదారుణుడు అని పిలువబడ్డాడు. తమిళనాట స్వామివారిని మురుగన్, కంద, వెట్రివేల్, వేలాయుధన్, షణ్ముగన్, ఆరుముగన్, శక్తివేల్, పళని ఆండవన్ అనే నామాలతో కొలుచుకున్న వాళ్ళ యొక్క ఇష్టదైవంగా చేసుకున్నారు. త్రిపుర రహస్యంలో మహత్య ఖండంలో బ్రహ్మగారి మానసపుత్రుడైన సనత్ కుమారుడే సుబ్రహ్మణ్యుడిగా వచ్చారని చెప్పబడి ఉంది. ఒకరోజు సనత్ కుమారుడు తపస్సు చేసుకుంటూ ఉండగా శివపార్వతులు ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షం అవుతారు. నీకు వరాన్ని ప్రసాదిస్తాను, కోరుకోమంటాడు శివుడు. అప్పుడు అద్వైత స్థాయిలో బ్రహ్మానందం అనుభవిస్తున్న సనత్ కుమారుడు, నాకు వరం అక్కర్లేదు, ఇవ్వడానికి నువ్వొకడివి నేనొకడిని అని ఉంటేగా నువ్వు ఇచ్చేది, ఉన్నది అంతా ఒకటే కాబట్టి నాకే వరమూ అవసరం లేదు అని చెప్తాడు. అప్పుడు శంకరుడు ఆగ్రహం చెందినట్లుగా, వరమిస్తాను అంటే వద్దంటావా, శపిస్తాను అంటాడు. అప్పుడు సనత్కుమారుడు ఇలా చెబుతాడు, వరము శాపము అని మళ్ళీ రెండు ఉన్నాయా? వరమైతే సుఖము, శాపమైతే దుఃఖము అని రెండూ లేనప్పుడు నువ్వు వరమిస్తే ఏమిటి, శాపమిస్తే ఏమిటి, ఇస్తే ఇవ్వండి అని ఆయన యథావిధిగా ధ్యానంలో మునిగిపోతాడు. అప్పుడు అతని తపస్సుకు మెచ్చిన శంకరుడు, సరే నేనే నిన్ను ఒక వరం అడుగుతాను అంటే ఏమి కావాలి అని అంటాడు సనత్కుమారుడు. అప్పుడు శంకరుడు ఇలా పలుకుతాడు, మాకు పుత్రుడిగా జన్మించమని కోరతాడు. దానికి సనత్కుమారుడు శంకరుడితో ఇలా చెప్తాడు, నేను నీకు మాత్రమే కుమారుడిగా వస్తాను అని చెప్తాడు. ఇదంతా వింటున్న పార్వతీ అమ్మవారు ఇలా పలుకుతారు. ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడి, ఇదేమిటి, శంకరుడికి పుత్రుడిగా వస్తాను అనడమేమిటి, నీకు మాత్రమే అని అంటున్నావు అని అడిగితే అప్పుడు సనత్కుమారుడు ఇలా సమాధానం చెప్తాడు, శివుడు వరమడిగితే అవునన్నాను, కాని కోరి కోరి మళ్లీ గర్భవాసం చేసి యోని సంభవుడిగా రానమ్మా, నన్ను క్షమించు అని చెప్తాడు. అమ్మా, నీ కోరిక తీరడానికి ఒకనాడు నీవు మోహిని అవతారంలో ఉన్నప్పుడు కైలాస పర్వత సమీపంలో జలరూపంలో నీ అవతారం ముగించావు. ఆ జలం ఎక్కడైతే ఉన్నదో అదే తటాకం నుంచి నేను ఉద్భవిస్తాను. కాబట్టి నేను కూడా నీ కుమారునే అని చెప్పి నమస్కారం చేస్తాడు. ఈ విధంగా పార్వతీదేవికి కూడా కుమారుడు అయ్యాడు. సుబ్రహ్మణ్యుడు అనే నామం ఎలా వచ్చింది అంటే, ఒకనాడు బ్రహ్మగారికి మరియు పరమశివునికి కూడా ప్రణవార్థం బోధించినవాడు కాబట్టి స్వామి సుబ్రహ్మణ్య అంటే బ్రహ్మజ్ఞాని అని పిలువబడ్డాడు. దేవతల కోరిక మేరకు పార్వతీ పరమేశ్వరులు సుబ్రహ్మణ్యుణ్ణి దేవతల సర్వ సైన్యాధ్యక్షునిగా నియమిస్తారు. అనంతరం పరమేశ్వరుడు శూలం తదితర ఆయుధాలను అనుగ్రహించగా ఆ జగన్మాత పార్వతి కుమారుణ్ణి దీవించి శక్తి అనే ఆయుధాన్ని ఇస్తుంది. ఆ తరువాత తారకాసురుడిపై యుద్ధానికి పంపుతారు. కార్యోన్ముఖుడైన సుబ్రహ్మణ్యుడు నెమలి వాహనమెక్కి ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్ర రూపం దాల్చి ఆరు చేతులతో ధనస్సులను మరో ఆరు చేతులతో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలచి సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుణ్ణి సంహరిస్తాడు. ఈ విధంగా కుమారస్వామి తారకాసురుణ్ణి సంహరిస్తాడు. తారకాసురుడి సోదరుడు సూరపద్ముడిపై కుమారస్వామి దండెత్తి ఆరు రోజుల పాటు యుద్ధాన్ని చేస్తాడు. యుద్ధంలో ఆరవ రోజు సూరపద్ముడు పక్షి రూపాన్ని ధరించి తలపడతాడు. అప్పుడు స్కందుడు శూలాయుధం ప్రయోగించి ఆ పక్షిని రెండుగా ఖండించగా ఒకటి నెమలిగా, రెండవది కోడి పుంజుగా మారి స్వామిని శరణు వేడుకుంటాయి. దాంతో స్వామి కరుణించి నెమలిని వాహనంగా, కోడిని ధ్వజంగా చేసుకున్నారు. శ్రీవల్లి దేవసేన అమ్మవార్లు సుబ్రహ్మణ్యుడి భార్యలు. స్వామికి వారితో వివాహం ఎలా జరిగింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి వివాహం ముందుగా దేవసేన అమ్మవారితో జరిగింది. దేవసేన అరిష్టనేమి అని పిలువబడే ఒక ప్రజాపతి యొక్క కుమార్తె. ఈమెకు దైత్యసేన అనే ఒక చెల్లెలు ఉండేది. దేవసేన అందరినీ ఆకర్షించే అద్భుతమైన అందం ఆమె సొంతం. ఒక రోజున దేవసేన తన చెల్లెలు అయిన దైత్యసేనతో ఆడుకుంటూ ఉంది. ఆ సమయంలో అక్కడికి ఒక రాక్షసుడు వచ్చి దేవసేనను భయపెట్టి ఎత్తుకుపోయే ప్రయత్నం చేస్తాడు. ఆవిడ గట్టిగా కేకలు పెడుతుంది. ఆ సమయంలో ఇంద్రుడు ఐరావతం మీద వెళ్తూ ఉంటాడు. ఆయన వెంటనే తన వజ్రాయుధంతో రాక్షసుల్ని సంహరించి అరిష్టనేమి కుమార్తె అయిన దేవసేనను రక్షిస్తాడు.
వెంటనే ఇంద్రుడు అరిష్టనేమితో ఇలా పలుకుతాడు. ఈ దేవసేనను నేను నా కుమార్తెగా చేసుకోవాలి అనుకుంటున్నాను. మీరు దైత్యసేనను మీరే పెంచుకోండి. దయచేసి నా ప్రార్థన మన్నించండి అని అడుగుతాడు. ఇక ప్రజాపతి అయిన అరిష్టనేమి అంగీకారంతో దేవసేనను తీసుకెళ్లి పెంచడం మొదలు పెడతాడు ఇంద్రుడు. ఆ పిల్ల పెరిగి పెద్దదవుతూ ఉంటే ఇంద్రుడికి ఒక ఆలోచన వస్తుంది. ఈ దేవసేనను దక్కించుకోగలిగిన వాడు పరాక్రమంతో పాటు కారుణ్యం అపారంగా కలిగిన వాడే ఉండాలి. అటువంటి వాడికే నా కూతుర్నిచ్చి వివాహం చేస్తాను అనుకున్నాడు. ఆ సమయంలోనే ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. తారకాసురుడి సంహారం తర్వాత తారకాసురుడి తమ్ముడైన సూరపద్ముణ్ణి ఆ కుమారస్వామి వధిస్తాడు. తన కుమార్తెకు అలాంటి వాడినే ఇచ్చి వివాహం చెయ్యాలి అనుకుంటాడు ఇంద్రుడు. సుబ్రహ్మణ్యుడి పరాక్రమాలు చూసిన ఇంద్రుడు అతని తల్లిదండ్రులైన శివపార్వతుల గురించి తెలిసిన వాడే కావడంతో తన కూతురైన దేవసేనను సుబ్రహ్మణ్యుడికిచ్చి వివాహం చెయ్యాలి అని నిశ్చయించుకుంటాడు. వెంటనే ఇంద్రుడు సుబ్రహ్మణ్యుడి దగ్గరకు వెళ్ళి వివాహ విషయంపై అతని అభిప్రాయాన్ని అడిగి అదేవిధంగా అతని తల్లిదండ్రుల నుంచి శివపార్వతుల నుంచి అంగీకారం తీసుకుని తన పెంపుడు కూతురైన దేవసేనను సుబ్రహ్మణ్యుడికిచ్చి వివాహం జరిపిస్తాడు. స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు తన కూతురైన దేవసేనను సుబ్రహ్మణ్యేశ్వర స్వామికిచ్చి వివాహం చేసేటప్పుడు అల్లుడికి ఐరావతాన్ని బహుమతిగా ఇచ్చాడట. ఐరావతం ఇంద్రలోకం నుంచి ఎప్పుడైతే వెళ్ళిందో అప్పట్నుంచి ఇంద్రుడి సంపద కరిగిపోసాగిందట. ఇది గమనించిన సుబ్రహ్మణ్యుడు ఇంద్రుడికి తిరిగి ఐరావతాన్ని ఇవ్వబోతాడు. కాని ఇంద్రుడు బహుమతిని వెనక్కి తీసుకోవడానికి నిరాకరించాడట. ఐరావతాన్ని ఇంద్రలోకం వైపు తిరిగి ఉండేలా మార్గాన్ని కోరతాడు ఇంద్రుడు. దానితో ఇంద్రలోకం తిరిగి కలకల్లాడిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ విధంగా దేవసేన అమ్మవారి సుబ్రహ్మణ్యేశ్వరుల వారి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఇక వల్లీదేవి స్వామివార్ల వివాహం ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాలలో కుమారస్వామి శ్రీ వల్లీల వివాహం ఎంతో విచిత్రమైనది. దీని వృత్తాంతం తప్పకుండా తెలుసుకోవాలి. కుమారస్వామి స్వర్గంలో విహరిస్తూ దేవసేనతో కలిసి సుఖాలు అనుభవిస్తున్నాడు. ఆ సమయంలో నారదుడు అక్కడికి వచ్చాడు. మహర్షిని సగౌరవంగా ఆహ్వానించి సత్కరించాడు కుమారస్వామి. కుశల ప్రశ్నలు అయిన తర్వాత, స్వామి, ముల్లోకాల్లోని జనులు సుఖంగా ఉన్నారా? దుర్మార్గులు, దుష్టులు, అధర్మపరులు విజృంభించడం లేదు కదా? త్రిలోక సంచారులు తమకు తెలియని విషయాలు ఉండవు. దయచేసి సెలవియ్యండి అన్నాడు కుమారస్వామి. దానికి నారదుడు ఇలా పలికాడు.
కుమారా, నువ్వు సేనానిగా ఉన్నప్పుడు అధర్మపరులు దుర్మార్గులు ఎక్కడ ఉంటారు? లోకాలన్నీ సుఖశాంతులతో హాయిగా ఉన్నాయి. అయినా ఒక్క విషయం, ఇక్కడికి కొంత దూరాన పులింద దేశమున్నది. దాన్ని బిల్లరాజు పులిందుడు పరిపాలిస్తున్నాడు. అతను గొప్ప శివభక్తుడు, ధర్మపరుడు. అతనికి పిల్లలు లేరు. ఒకనాడు అతను తన భార్యతో కలిసి వేటకు వెళ్ళాడు. ఆ అడవిలో ఒక నదీ సమీపాన ఒక పసిపాప కనిపించింది. ఆ నదీ తీరంలో శివుడు అనే ఒక మహర్షి తపస్సు చేసుకుంటున్నాడు. ఒక రోజున ఆయన ధ్యానంలోంచి కనులు తెరిచేసరికి రెండు జింకలు గాఢానురాగంతో మైథున క్రియలో ఉన్నాయి. వాటిని చూసిన మరుక్షణమే మహర్షి మనసు చలించి రేపతనమైనది. అతని వీర్యం గడ్డి మీద పడింది. ఆ గడ్డిని ఆడజింక తిన్నది. ఆ ప్రభావం చేత జింక ఒక పాపను ప్రసవించి అరణ్యంలోకి వెళ్ళిపోయింది. బిల్ల రాజదంపతులకు ఆ పసిపాప ఒంటరిగా కనిపించింది. శివుడి వరప్రసాదంగా భావించి ఆ బాలికను తెచ్చి పెంచుకున్నాడు బిల్లరాజు పులిందుడు. ఆ బాలికకు శ్రీవల్లి అని నామకరణం చేశాడు. ఆమె అందాల రాశి, అపరంజి బొమ్మ, ఆమె నీకు తగిన జోడు అన్నాడు నారదుడు. ఆ మాటలు వినగానే కుమారస్వామి మనసు వికలమైనది. శ్రీవల్లి ఎంత అందగత్తె కాకపోతే నారదముని ఆమె గురించి చెబుతాడు. ఆమెను చూడాలి. ఆమెను వివాహం చేసుకోవడానికి తల్లిదండ్రులైన శివపార్వతులు దేవసేన ఒప్పుకుంటారా అని పరిపరి విధాలా ఆలోచిస్తున్నాడు. నారదుడు పులింద దేశం చేరాడు. నారదుడికి బిల్లరాజు ఎదురు వచ్చాడు. మంచి మంచి పువ్వులు, తేనె, పళ్ళు తీసుకువచ్చి నారదుడికి పెట్టాడు. నారదుడు బిల్లరాజుతో, నీకొక శుభవార్త చెప్తాను. మిమ్మల్ని ఉద్ధరించడానికి పరమేశ్వరుడు ఈ పిల్లను నీకు కూతురుగా పంపాడు. ఈ వల్లీదేవిని పెళ్లి చేసుకోబోయేవాడు లోకంలో యవ్వనంలో ఉన్న ప్రతి స్త్రీ ఎవరిని భర్తగా పొందాలి అనుకుంటుందో, ఎవరు జగదంబ అందాలు పోసుకున్నవాడో, ఎవరు పరమ సౌందర్య రాశి అయిన శంకరుడి తేజాన్ని పొందినవాడో, ఎవడు గొప్ప వీరుడో, ఎవడు మహాజ్ఞానియో, ఎవడు దేవసేనాధిపతియో అటువంటి వాడే నీకు అల్లుడు కాబోతున్నాడు. నీ అదృష్టమే అదృష్టమన్నాడు నారదుడు. బిల్లరాజు నారదుడి మాటలు విని చాలా పొంగిపోయాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి కూడా దేవసేనాని తన్ను వివాహం చేసుకుంటాడా? ఆది దంపతులు తన్ను కోడలుగా చేసుకోవడానికి ఒప్పుకుంటారా? ఇలాంటి ఆలోచనతో కాలం గడుపుతుంది. ఒకరోజు అనుకోకుండా కుమారస్వామి కొత్త ప్రదేశానికి వెళ్తాడు. అది పులిందపురము ఉద్యానవనం. ఆ సమయంలో రాజకుమారి చెల్లుతో కలిసి వనవిహారం చేస్తున్నది. ఆ ముగ్ధ మోహనాకారాన్ని చూశాడు కుమారస్వామి.
కుమారస్వామి వనంలోకి ప్రవేశించి వల్లీదేవి వంక చూసి, బహుశా బ్రహ్మ తన సృష్టి శక్తిలోని సౌందర్యానంతా ఒకచోట రాశీభూతం చేసి ప్రాణ ప్రతిష్ఠ చేస్తే ఆమె ఈ వల్లి అయి ఉంటుంది. ఈ పిల్లతో ఒకసారి మాట్లాడాలి అనుకున్నాడు సుబ్రహ్మణ్యుడు. లతాంగి, నన్ను చేపట్టవా అని అడిగాడు. ఆవిడ ఈయన వంక చూసి, అబ్బో ఇతడు ఎంత అందగాడో అనుకుని, నారదుడు మా ఇంటికి వచ్చినప్పుడు నాకు సుబ్రహ్మణ్యుడితో వివాహం అవుతుందని చెప్పాడు. ఈ పిల్లవాడు అందగాడు కావచ్చు, కాని నా మనస్సునందు పాప పంకిలమైన భావం కలగరాదు. నేను సుబ్రహ్మణ్యుడికి చెందిన దానను. పార్వతీ పరమేశ్వరుల కుమారుడే అయి ఉంటే నా రొట్టె విరిగి నేతిలో పడినట్లే కదా అనుకుని, ఇంట్లో పెద్దవాళ్లు ఉన్నారు, ఏదైనా అడగవలసి వస్తే మా తల్లిదండ్రులను అడగాలి. అయినా కుమారస్వామి నాకు భర్త అవుతాడని నారదుడు చెప్పాడు. అందువల్ల నా మనస్సు ఆయనకే అర్పించబడింది అని సమాధానం చెప్పింది. ఆమె అలా చెప్పగానే మహానుభావుడు సుబ్రహ్మణ్యుడు ఒక్కసారి తన నిజరూపాన్ని చూపించాడు. ఆ తల్లి పొంగిపోయింది. ఇంతలో తండ్రి వచ్చి ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పిల్ల మనసులో కుండి ఏడుస్తుంది. అయ్యో, ఎక్కడి మహానుభావుడు, నేను ఒక్క మాట నోరు తెరిచి చెప్పలేదు అని బాధపడుతూ ఉండగా చెలికత్తే ఇలా పలికింది. ఎందుకమ్మా బెంగ పెట్టుకుంటావు? ఒక ఆకు మీద ఉత్తరం రాసి నాకు ఇవ్వు, నేను పట్టుకు వెళ్ళి ఆయనకు ఇస్తాను అంది. అక్కడ సుబ్రహ్మణ్యుడు పుష్పవాటికయందు ఒక సరోవరం ఒడ్డున కూర్చుని ఉన్నాడు. చెలికత్తె వెళ్ళి పత్రం చూపించింది. ఆయన చదివి వల్లీదేవి దగ్గరకు వెళ్దాము అన్నాడు. అప్పుడు చెలికత్తే, అలా వద్దు, నేను పిల్లను తీసుకువస్తాను అని చెప్పి వెళ్ళి వల్లీదేవిని తీసుకువచ్చింది. వారిద్దరూ మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఈలోగా తెల్లారిపోయింది. పిల్ల కనబడలేదని అందరూ వెతుకుతూ సరోవరం ఒడ్డు దగ్గరకు రాగా ఇద్దరూ కనబడ్డారు. బిల్ల నాయకుడికి ఆ యువకుడు సుబ్రహ్మణ్యుడు అని తెలియదు. సుబ్రహ్మణ్యుడు కూడా వేటగాని వేషంలో ఉన్నాడు. వెంటనే ఆగ్రహంతో తన పరివారంతో ఆయన మీద బాణాలు ప్రయోగించాడు బిల్ల నాయకుడు. అప్పుడు సుబ్రహ్మణ్యుడు పీలగా నవ్వుతూ వాటన్నిటినీ స్వీకరించి వల్లీదేవి వంక చూసి వారి మీద సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించాడు. అందరూ కింద పడి స్పృహ తప్పిపోయారు. అప్పుడు వల్లీదేవి తన వాళ్ళందరూ పడిపోయారని ఏడ్చింది. అప్పుడు స్వామివారు అనుగ్రహించేసరికి మరలా వారందరికీ స్పృహ వచ్చి లేచారు. వారు లేచి చూసేసరికి శూలం పట్టుకుని నెమలి వాహనం మీద వల్లీదేవితో కలిసి కూర్చున్న సుబ్రహ్మణ్యుడు సాక్షాత్కరించాడు. ఆ బిల్లులందరూ నేల మీద పడి సుబ్రహ్మణ్యుడికి సాష్టాంగ నమస్కారం చేసి పొంగిపోయారు.
నారదుడు దేవసేనతో పార్వతీ పరమేశ్వరులతో అక్కడకు వచ్చాడు. నేనెంత భాగ్యవంతురాలినో కదా అనుకుని వల్లీదేవి పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేసింది. అప్పుడు సంతోషంగా పార్వతీ పరమేశ్వరులతో దేవసేనతో కలిసి ఏ అరమరికలు లేకుండా ఆనాటి నుంచి ఈనాటి వరకు భక్తుల కోర్కెలు అనుగ్రహించడానికి సుబ్రహ్మణ్య స్వామివారు తిరుత్తణియందు వెలసి ఉన్నారు. సుబ్రహ్మణ్యుణ్ణి పూజిస్తే మన పాపాలన్నీ దగ్ధం అయిపోతాయి, వంశాభివృద్ధి కలుగుతుంది. ఇదే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క వివాహ కథ. సంతానం కోరుకునేవారు సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి పూజించాలి. ఈరోజు ఏమీ చేయకపోయినా ఓం సుం బ్రం సుబ్రహ్మణ్యాయ స్వాహ, ఓం సుం బ్రం సుబ్రహ్మణ్యాయ స్వాహ అనే మంత్రాన్ని తప్పనిసరిగా పఠించాలి. ఈరోజు చిమ్మిలి దానం చేస్తే చాలా మంచిది. ఈరోజు స్వామిని పూజించడం వల్ల సర్వసిద్ధి, సత్సంతానం, జ్ఞానలబ్ధి లభిస్తాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ షష్ఠి తిథి రోజు స్వామిని పూజించి సకల శుభాలను పొందండి. ఓం శరవణ భవ. ఓం సుబ్రహ్మణ్యాయ నమః.